విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతకై దోమలతోటి పదిలము మనమంతా, జర పదిలము మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి జరగనండి
ప్రాణాంతకై దోమలతోటి పదిలము మనమంతా, జర పదిలము మనమంతా. పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల తొట్టెలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు,
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు.
ఇంటి చుట్టూరా చెత్త చెదారం నీట నిలిమితో మరింత ఘోరం. విషజ్వరాల
జరగనండి మనమంతా.
ప్రాణాంతకై దోమలతోటి పదిలము మనమంతా, జర పదిలము మనమంతా, పదిలము మనమంతా, జర పదిలము మనమంతా. ఈడిసి ఈజిప్టు దోమ కాటుతో చికెన్ గున్యతో,
దోమకాటుతో చికెన్ గున్యతో, దోమకాటుతో చికెన్ గున్యతో,
ఎనాఫిలిస్ అను దోమకాటు మలేరియాను మరణమొచ్చును, మరణమొచ్చును.
మలేరియా మలేరియా మరణమొచ్చును,
క్యూలెక్స్ అను దోమ కాటుతో మెదడు వాపనే రోగమొచ్చును,
మెదడు వాపనే రోగమొచ్చును, మెదడు వాపనే రోగమొచ్చును.
టైగరు దోమే పుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతారు. విషజ్వరాల
కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మనమంతా, జర పదిలము మనమంతా, పదిలము మనమంతా.
జరగనండి మనమంతా.
కాబట్టి మనం అంతా కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి మరి తెలంగాణ సాంస్కృతిక సారథి గిద్దె రాంనర్సయ్య కళా బృందం మన గ్రామానికి రావడం జరిగింది. మరి ఈగల దోమలతోనే డెబ్బై శాతం మనకు రోగాలు రావడం జరుగుతుంది. ఆ రోగాలు వస్తే ఆసుపత్రి పాలైతే మనం హాస్పిటల్ వంద సంపాదిస్తే డెబ్బై రూపాయలు హాస్పిటల్కే పెడతాం. కాబట్టి అట్లా లేకుండా మన ఇంటి చుట్టుపక్కల అన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. బయట మలమూత్ర విసర్జన చేయొద్దు. చిన్నపిల్లడు కాదని ముద్ద వచ్చిందని చెప్పి మనం ఇంటి ముంగంటే కూర్చుని పెడతాం. ఆ తప్పు. దాని మీద ఈగలు దోమలు మనం తినడం వల్ల తిండి మీద ఆలుతాయి. ఆలడం వల్ల వాటికి వాటి కాళ్ళకు అనేకమైన లక్షల క్రిములు ఉండి మన తిండి మీద వాలినప్పుడు మరి మన రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పిల్లలు ఒకవేళ బయట పోయినా కూడా దాన్ని తీసి ఆ మలాన్ని మనం లాట్రూమ్లో వేయాలి, నీళ్లు శుభ్రంగా పోయాలి. మనంతా కూడా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన ఇంటి చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచుకుంటే ఈగలు దోమలు కూడా రాకుండా ఉంటాయి, మనకు రోగాలు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా తగు జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఎంతసేపు వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
దోమలు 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 చెప్తే దోమలు.
ఒకసారి ఫోటో తమ్ముడు, అది వీడియో క్యాన్సిల్ చేయి.